తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మీ పేరు?
నా పేరు ఎలిమినేట్ సత్తిరెడ్డి. మా విలేజ్ అజ్లాపూర్, మండల్ మర్రిగూడ, జిల్లా నల్గొండ.
ఇప్పుడు బై ఎలక్షన్ వచ్చినాయి కదా, ఎట్లా ఉంది పరిస్థితి అక్కడ?
ఏముంది, రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడు. రాజీనామా చేసిండు, మంచి డిసిషన్ తీసుకుండు. ఎందుకంటే అంతకుముందు అభివృద్ధి ఏం లేదు మునుగోడు అభివృద్ధి ఎలాంటి అభివృద్ధి జరగలే. రాజీనామా తర్వాతనే అన్ని కేసీఆర్ పామంజలో వండుకున్నటువంటి ముఖ్యమంత్రి మునుగోడుకు ఎట్లా రావాలనో అట్లా వచ్చిండు.
సో లాభం కోసం ఏమో రాజీనామా చేశారని చెప్పి కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలు అంటున్నాయి కదా.
ఏముంది సులభం, ఏముంది రాజగోపాల్ రెడ్డి దగ్గర చెప్పండి, మీరు చెప్పండి. ఎట్లా ఏ సులభం కోసానికి వచ్చిండని ఎట్లా అనుకుంటున్నారు మీరు? రాజగోపాల్ రెడ్డి బతకడానికి లేదా, తినడానికి లేదా, ఎవరి కోసానికి? ప్రజలకు నేను మునుగోడులో 2018 ఎలక్షన్ గెలిచిన తర్వాత నా ప్రజలకు ఏం మేలు చేయలేకపోతున్నా, నా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోతున్నా. ఎన్నిసార్లు అసెంబ్లీలో అందరం చూసిర్రు, ఎన్నిసార్లు మొత్తుకున్నా ఏ ఒక్కరు మైక్ ఇట్లా 2 నిమిషాలు మాట్లాడకముందే మైక్ కట్ చేసాడు. అసలు ఏమన్నా సమస్య గురించి ఎన్నిసార్లు మాట్లాడినా ప్రభుత్వం పట్టించుకుందా? మన ముఖ్యమంత్రి గారు ఏ రోజా విన్నాడా? వినలేదు. రాజీనామా చేసిన తర్వాతనే నా ప్రజలకు 2000 ఈట అది మన హుజూరాబాద్లో అన్నాడు కదా రాజగోపాల్ రెడ్డి, చెప్పిండు కదా, నా మునుగోడుకు 2000 కోట్లు వస్తే నాకు అంతకన్నా మించిన ఏం సులభం కోసం కాదు కదా. 2000 కోట్లు వస్తే నా మునుగోడు అభివృద్ధి జరుగుతుంది, నా ప్రజలు అభివృద్ధి చెందుతారు, నాకున్న నా ప్రజలందరూ హాయిగా బతుకుతారు.
అంటే ఇప్పుడు అభివృద్ధి జరుగుతుందంటారు అక్కడ?
జరుగుతుంది. ఎందుకు వస్తలేదు? రోడ్లు ఎందుకు వేస్తుండే? ఇప్పుడు ముసలోళ్ళకి పెన్షన్లు ఎట్లా వచ్చినాయి తెలుసు కదా, ఎట్లా వచ్చినాయి. మరి ఇవన్నీ జరుగుతున్నట్టే కదా. రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేస్తేనే కదా జరిగింది. సర్లగూడ రిజర్వర్ల భూ నిర్వాసితులు ఎన్ని రోజులు ధర్నా చేసారు, ఎంతమంది ఇబ్బంది పడ్డారు, వచ్చినాయా? రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేస్తే తెల్లారి దగ్గర అకౌంట్లో పైసలు పడ్డాయి. ఎట్లా పడ్డాయి? రాజీనామాతోటే పడ్డాయి. రాజీనామా చేయకుంటే కేసీఆర్ ఇంకా 24 వరకు కూడా దిగిరాకపో కిందికి.
ఓకే. అంటే ఇప్పుడు కేసీఆర్ అన్నప్పుడు మన గిరిజన బంధు కూడా ప్రకటించారు, దానివల్ల మన ప్రభావం చూపుతుందంటారా?
అది మన దళిత బంధు, గిరిజన బంధు ఏం జరగదండి.
గిరిజన బంధు కూడా ప్రకటించారు నిన్న.
ఏ బంధువు వచ్చినా రాజగోపాల్ రెడ్డి ఒక శక్తి. ఆయన ఇంకెన్ని బంధువులు పెట్టినా కూడా రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడు. బంధువు ఇన్ని రోజులు గుర్తురాని ఇది ఎస్టీ బంధువు ఇప్పుడే గుర్తుకొచ్చిందా? ఎలక్షన్లు వస్తేనే గుర్తుకొస్తాయా? అంతకుముందు ఎక్కడ పోయారు తెలియదా? మా మునుగోడుని ఏ రోజన్నా చూసిండు ఆయన, ఎందుకు రాలేదు?
ఎంత మెజారిటీ వస్తుంది అనుకున్నారు రాజగోపాల్ రెడ్డి గారు?
గెలుస్తాడు, 50,000 మెజార్టీతో గెలుస్తాడు. ఎందుకు గెలవడు రాజగోపాల్ రెడ్డి? ఎవరికేం తక్కువ చేసిండు రాజగోపాల్ రెడ్డి? ప్రజల కోసానికే కదా ఏది చేసినా రాజగోపాల్ రెడ్డి ఆయన సొంతం కోసానికి ఏం చేస్తలేడు. రాజగోపాల్ రెడ్డిని వీళ్ళు వాళ్ళు బదలాం చేసడం తప్ప కాంట్రాక్టర్లు అవి ఏం కాంట్రాక్ట్? ఈ రాజగోపాల్ రెడ్డి ఈ రాజకీయం చేసినప్పుడే కాంట్రాక్టులు ఉన్నాయా? అంతకుముందు ఉన్నాయా?
ఇంతకుముందు నుంచి ఉన్నాయి.
ఉన్నాయి. ఇంకొకటి మన TV9 Radhakrishna తోటి ఇంటర్వ్యూ చేసినప్పుడు రాధాకృష్ణ కూడా అడిగిండు, ఏబిఎన్ రాధాకృష్ణ ఏమన్నాడు, మీ కాంట్రాక్ట్ల కోసానికి పోయిరు అన్నప్పుడు రాధాకృష్ణ ఏమన్నాడు, ఆయన మీడియా అతనే చెప్పిండు, మన స్టేట్లో అటువంటి కొంచెం అవినీతులు అటు ఇటు జరుగుతున్నాయి కాంట్రాక్ట్ల విషయంలో, కానీ సెంట్రల్లో అలాంటి ఇంకా రాలేదు అని చెప్పిండు కదా.
ఏబిఎన్ రాదు, రాలేదు.
ఇంకేముంది, అంతకన్నా ఎక్కువ ఏం కావాలి? మీ మీడియా మిత్రులు కూడా తెలుసు సెంట్రల్లో ఏం జరుగుతుంది అనేది కూడా. మరి ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం కావాలి? ఆయన సులభం కోసానికి పోయినట్టు ఎట్లా అనుకుంటాం? ఆయనకు లేదా, రాజగోపాల్ రెడ్డికి ఏం లేదు, బతకలేడా? ప్రజలని ఆయన మేలు కోరింది ప్రజల కోసానికి. ప్రజలు నా మునుగోడు ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, ఏ రోడ్లు వేపిస్తే అన్ని హామీలు ఇచ్చిండు, ఏ హామీ నెరవేర్చలేకపోయిండు.
అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు బీజేపీలో గెలిచిన ప్రతిపక్షం అవుతుంది కదా, ఏమైనా లాభం జరుగుతుంటారు మునుగోడికి?
జరుగుతుంది, ఎందుకు జరగదు? కొట్లాడతాడు, తెలుస్తుంది కదా. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అది తెలవడానికే రాజీనామా చేసింది. ఇప్పుడు గెలిచితే కూడా తెలుస్తుంది ఆయనకు, ఎందుకు తెలుస్తుంది రాజగోపాల్ రెడ్డి అంటే ఎందుకు కూడా తెలవాలి కదా. దిగి రావాలనే ప్రభుత్వం దిగి రావాలి. రాజగోపాల్ రెడ్డి చేసిన రాజీనామాకు వెనుక ఎన్ని ప్రజల మేలు జరగడానికే చేసిన ఆయన. కేసీఆర్ ఎన్ని కుట్రలు చేసినా రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడు.
మునుగోడు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు?
మంచి డిసిషన్ తీసుకుని మంచి రాజీనామా చేయడం వల్ల
మునుగోడు ప్రజలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటున్నారు?
ఏముంది, రాజగోపాల్ రెడ్డికి ఓట్లు వేయాలి, గెలిపించాలి, మనందరం కోసానికి చేసిండు ఆయన. ఆయన సొంత సులభం కోసానికి ఏ పని కూడా చేయలే. ఆయన ఆత్మకర్మాన్ని మన తెలంగాణ మన మునుగోడు ప్రజలని ఆత్మకర్మాన్ని చంపుకొని ఎప్పుడు కూడా చెప్పలే ఆయన. గౌరవాన్ని చంపుకొని బతుకొని ఎప్పుడు చెప్పలే ఆయన. మనం రాజగోపాల్ రెడ్డికి ఓట్లు వేస్తారు మన మునుగోడు ప్రజలు, మనం మంచిగా కండలో పెట్టి కడుపులో పెట్టుకొని చూసుకుంటారు, గుండెలో పెట్టి రాజగోపాల్ రెడ్డిని. ఆయన ఎలాంటివైనా ఏ కుటుంబానికి ఆపద వచ్చి ఏ రాత్రి పోయినా ఏ కుటుంబాన్ని కూడా 5 లక్షలు ఇస్తే కుటుంబం మొత్తం బతుకుతుంది. ఏ ప్రభుత్వం కూడా ఇస్తలేదు. ఒక ప్రభుత్వం ఇవ్వాలంటే 100 జీవోలు పెట్టి 100 మందిని ఎంప్లాయీలు వాళ్ళు పెట్టి పైరవి చేసి ఇవ్వాలి. అదే రాజగోపాల్ రెడ్డి వచ్చి 5 లక్షలు ఇచ్చిపోతుండు ఒక కుటుంబానికి. రోడ్డు మీద యాక్సిడెంట్ అయిపోయిన వాళ్ళకి ఇస్తుండు, భర్త చచ్చిన వాళ్ళకి ఇస్తుండు. ఆయన వాళ్ళు ఎంతమంది కొన్ని వేల కుటుంబాలు బతున్నాయి. ఆయన స్వార్థం అనుకున్నాడు అయితే ఎందుకు చేస్తాడు? ఆయన సొంత మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏ ఎమ్మెల్యేనైనా ఏ ముఖ్యం ఇప్పటి వరకు నా సొంత డబ్బులు పెట్టి 5 లక్షల రూపాయలు ఒక పేదవానికి ఇచ్చిన చూపించమని తెలంగాణ రాష్ట్రంలో చూపించమని. నేను ఒక్క ఇప్పుడు నా పుట్టిన పర్సన్ పేపర్ చూసినా టీవీ చూసినా ఏ ఒక్కరోజు అన్న సొంత ఎమ్మెల్యే అన్న నా సొంత డబ్బులు 5 లక్షలు ఇచ్చి ఒక పేద రైతుకి ఇచ్చిన, ఒక పేదవానికి ఇచ్చిన, నేను ఒక పేదవానికి ఇల్లు కట్టించిన, ఒక భర్త చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టినా ఒక్కరిని చూపి ఎమ్మెల్యేని. అదే రాజగోపాల్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని ఆదుకుంటే ఒక మునుగోడు కాన్స్టిట్యూన్సీ కాదు, ఎవడు మన రాష్ట్రంలో ఏ మూలకి ఇచ్చినా కూడా నా కుటుంబం, నా భర్త చచ్చిపోయిండు, నాకు ఇల్లు బాధలు ఉన్నాయంటే ఇట్లా చూసి ఇట్లా ఇచ్చిండు. రాజగోపాల్ రెడ్డి ఎవరికేం తక్కువ చేయాలి, ఆయన సంపాదించుకోవాలని లేడు. ప్రభుత్వంకి వెళ్ళి ఎంత ఆదాయం చేంజ్ సంపాదించుకుంటుండు మునుగోడులో, ఆయనకు వచ్చే జీతం ఎంత, ఆయన సొంతం డబ్బులు ఆస్తులు అమ్ముకొని పెడుతున్నారు ప్రజలకు. అట్లాంటి మనిషిని ఎందుకు కూడా కొట్టుకుంటారు? 100% గెలిపిస్తారు, 50,000 మెజార్టీతో గెలుస్తారు మా రాజగోపాల్ రెడ్డి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.